హాయ్ గాయ్స్.
చెప్పమని అట్లే చెప్తుంది.
నేను కూడా చూసానా?
నేను ఏం చెప్పిందంటే ఇవాళ మాకు పని ఉంది కుదిరితే శనివారం కానీ ఆదివారం బయలుదేరతాం, కుదిరితే వస్తాం లేకపోతే లేదని కూడా చెప్పా.
హాయ్ గాయ్స్, అందరం మేము బొడ్డుగూడెం వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం. మీకు అంతా దారి అంతా కరెక్ట్గా చూపిస్తా, అందరూ ఫాలో అయ్యి మంచిగా చూడాలి అనుకుంటే అందరూ చూడండి, చాలా బాగుంటుంది. రూట్ అయితే మీకు చూపిస్తా ఇప్పటి నుంచి, చూడండి. కానీ స్టార్ట్ ప్రజెంట్ మేము భద్రాచలం నుంచి స్టార్ట్ అయ్యాం.
మొన్న ఈ సాయంత్రం కల్లా టికెట్ నైట్ అడిగితే అమ్మమ్మ వచ్చేసి రేపు 10 గంటల దాకా కుదిరితే వస్తాలే పిన్న
ఇది నెల్లిపాక వెళ్ళే రూటు, ఇది డిగ్రీ కాలేజు.
అందుకే ఒకటే ఫోన్ రాత్రి నుంచి 6 సార్లు చేసిన, రాజేష్ గారు చేసిన, ఇందాక పిన్నా చేసిన, రాజేష్ చేసిండు.
స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. భద్రాచలం నుంచి Boddugudem water falls around 40 kilometre చూపిస్తుంది.
నేను వాటర్ పోతున్నాం వచ్చేసరికి ఏఆర్ అయితే వచ్చేస్తే
అక్కడ నుంచి మనకైతే రూట్ అయితే ఐడియా లేదు, అక్కడికి వెళ్ళిన తర్వాత పక్క పక్కన అడిగేసి మనం చెప్పుకోవచ్చు.
షూ.
పెట్టేసా. రాజేష్ గారు చేసి నమ్మడక మంది అక్క
వాళ్ళని వీళ్ళని అడిగేసి వెళ్ళిపోవడమే వాటర్ ఫాల్స్కి అయితే. ఇక్కడ అమ్మవారిని పెట్టారు, చాలా భారీ ఎత్తులో బాగా జరిగిద్ది ఇక్కడ.
అదే వచ్చేసరికి చీకటి పడింది, దాన్ని బట్టి వస్తా వస్తే చెప్తులే అన్న.
ఇది శుభం ఫంక్షన్ హాల్.
సరేలే అని పెట్టేసాం. మరి పోతున్నాం, ఏ టైంకి వస్తామో తెలీదు, వచ్చేదాన్ని బట్టి వస్తామని చెప్తున్నా.
ఇది కూనవరం రూట్ అనమాట ఇదంతా.
దానికి కూడా ఇంకా అలిగి పెట్టేది పెట్టేది నాకేమో ఇంకోసారి ఫోన్ చేస్తే నేను బ్లాక్ చేస్తాను. బయలుదేరుతామనే చెప్పినాం, బయలుదేరి చిన్నగా వస్తే అటు వస్తాంలే అన్నా కూడా. సరేలే సిగ్నల్ వచ్చినప్పుడు చేస్తా.
అయితే ఎలక్క.
నువ్వు బ్లాగులు పెడతా అని చెప్పి పెట్టనే పెట్టు, పెద్ద తీయటానికి లప్పడిదే.
అసలే డింగ్. ప్రజెంట్ అయితే చోడవరం వచ్చేసాం మేము. ఇగో ఇటు నుంచి ఇలా చిన్నగా వెళ్తున్నాం. ఇది చోడవరం అనమాట.
వెళ్ళట్లేదు, కార్లో వెళ్తాం.
రూట్ చూసుకోండి. ఇది వెంకటరెడ్డిపేట వెంకటేశ్వర స్వామి టెంపుల్. హోలీకి ఇక్కడ బాగా జరిగిద్ది. ఇదిగోండి, ఇదే వెంకటేశ్వర స్వామి టెంపుల్, చాలా బాగుంటుంది. హోలీ చాలా బాగా చేస్తారు ఇక్కడ, కళ్యాణం జరిగిద్ది అనమాట. ఇది వెంకటరెడ్డిపేట రూట్. ఇది నెల్లిపాక రూట్ అనమాట.
చిన్న మనం
ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి, అటు వెళ్తే స్ట్రైట్గా ఇది లెఫ్ట్ రోడ్ అనమాట.
ఇక్కడ షాప్ ఉంటే షాపులు
ఇది నెల్లిపాక ప్రజెంట్. ఇటు నుంచి లెఫ్ట్ వెళ్ళిపోతే స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఇంకా ఇది కూనవరం, అది కూనవరం రూటా?
అది
రైట్ సైడ్ ఏమో కూనవరం రూట్ అంట, ఈ లెఫ్ట్ సైడ్ ఏమో ఇటు Chintur route.
Chintur.
Kunavaram అంటే ఉయ్యాల జంపాల సినిమాలు అంటే రాకోనవరం.
ముందైతే మేకలు ఉన్నాయి భలేగా. ఇలాంటి రోడ్డు మీద చూసినప్పుడు భలే అనిపిస్తూ ఉంటది.
కూనవరం కింగ్ మరి నేను నువ్వు కూనవరానికి వచ్చిన పెంకులు.
చూడండి మేకలన్నీ భలే ఉన్నాయి,
Silence guys.
ఎన్ని మేకలే భలే ఉన్నాయి.
Stand. ఆయన స్టాండ్
ఇదిగోండి మా తమ్ముడు వాళ్ళు ముందు వెళ్తున్నారు.
వాళ్ళే ముందు వెళ్తున్నారుగా.
ఇదిగోండి
ఫస్ట్
ఓకే. హాయ్ బాబాయ్.
ఎవరా బాబాయ్?
ఎవరా బాబాయ్ పలకరించా.
ఆయన ఎవరనేది అనవసరం, పలకరిస్తే ఆయనకి హాయి, మనకి హాయి.
ఈ డాబాస్. ఇది లింగాలపల్లె రూట్.
మా ఊరు ఎవరికైనా
ప్రజెంట్ ఈ ఊరు వచ్చేసి లింగాలపల్లె.
చింతూరు రూట్ అని చెప్పు.
చిత్తూరు రూట్ ఇది, మొత్తం చింతూరు రూటే. ఊరు పేరు అయితే లింగాలపల్లె. ఇక్కడ నుంచి మీరు చూసుకొని రండి జాగ్రత్తగా.
చూడు.
ఇదేదో బ్రిడ్జ్ ఉంది ఇక్కడ.
రివర్స్ అటు తిరిగి
టోల్ గేట్ అదిగో, ఇదిగో టోల్ గేట్ కడుతున్నారు. ఎలా ఉన్నాయో.
మంకీ మంకీ, అయ్యో బిస్కెట్ ప్యాకెట్లు అని తెచ్చాం కదరా పండు.
వాటికి ఫుడ్ వేయొద్దని చెప్పు.
చూడండి ఎన్ని కోతులు ఉన్నాయి ఇక్కడ.
అసలు వెయ్యాలి ఫుడ్ కొద్దిగా ఏదో ఒకటి.
అంత అడవి రోడ్డు అనమాట.
ఇక్కడెక్కడో ఒకసారి వాగులో కూడా దిగి స్నానం చేసి వెళ్ళాం. ఇక్కడ ఇటు చుట్టుపక్కల
ఇక్కడ కాదు, అక్కడ
బాగుంది రూట్ అయితే, బ్యూటిఫుల్ గా ఉంటది. సీనరీ కానీ చుట్టూ చాలా బాగుంటది. లైవ్ లో ఎక్స్పీరియన్స్ అయితే అసలు చాలా బాగుంటది. చుట్టూ చెట్లు, మధ్యలో రోడ్డు, అలా జర్నీ చాలా బాగుంటది పీస్ఫుల్ గా. అక్కడక్కడ అయితే రోడ్డు అయితే కొంచెం బాగాలేదు, చూసుకొని రండి మీరు కూడా. కొంచెం కన్స్ట్రక్షన్స్ అవి జరుగుతూ ఉన్నాయి.
టేక్ చెట్టు. ఇగో ఇది వాగు, ఇది వాగు మాట, పెద్ద వాగు. ఈ చెట్టు మామూలు చెట్టు, అదేమో తాడు చెట్టు. బైకులు, చర్చి, ఇంకా ఈ చర్చి.
ప్రజెంట్ బండ్రేవు దగ్గర ఉన్నాం. బండ్రేవు అనే ఊరు ఇది, బండ్రేవు అనమాట.
వాటర్ తాగుతావా?
ప్రజెంట్ అయితే మేము ఎదుగురాలపల్లి దగ్గర ఉన్నాం. అక్కడ ముందు ఒక ఆమెను అడిగినప్పుడేమో ఇక్కడ నుంచి 9 కిలోమీటర్స్ ఉంటుందని చెప్పారు boddugudem water falls. అయినా ఇంకొకసారి ఇక్కడ ఎవరన్నా అడుగుదాం ఎంత దూరం ఉంటుందో, మీరు కూడా కరెక్ట్ గుర్తుపెట్టుకోండి. ఎదుగురాలపల్లి ఈ ఊరు.
ఇక్కడ షాప్ ఉంది, వాళ్ళని అడగండి.
ఇప్పుడే ఇక్కడ ఒక ఆయన అడిగాం, ఇక్కడ నుంచి 6 కిలోమీటర్స్ ఉంటుంది అన్నారు boddugudem water falls. అంటే boddugudem 6 కిలోమీటర్స్ అన్నారు. మళ్ళీ అక్కడ నుంచి కనుక్కొని వెళ్ళమన్నారు. ఆడికి వెళ్ళిన తర్వాత అడిగి మీకు మళ్ళీ చెప్తాను.
మొత్తానికైతే boddugudem water falls route దగ్గరికి అయితే వచ్చేసాం.
ఆరబెట్టు నిల్వక
స్ట్రైట్గా ఇట్లా భద్రాచలం నుంచి వచ్చే దారిలోంచి రైట్ సైడ్ తిరగాలి, ఈ రూట్ వస్తుంది మీకు.
ఏం ఆరబెట్టాలి? అర్జున్ బట్టలు ఆరబెట్టు కేంద్రమా?
boddugudem దగ్గరికి వచ్చేస్తే మీకు అర్థమైపోద్ది. ఓకే, కారు కూడా వెళ్తుంది, ఇబ్బంది ఏం పడక్కర్లేదు,
ఫ్రెండ్స్
వీళ్ళని అడుగు ఒకసారి.
హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. అన్న boddugudem water falls ఇటేనా?
ఇటే కదా అన్న అడిగా.
ఓకే ఓకే, thanks అన్న. కారు వెళ్ళిపోద్దా?
అక్కడ దాకా వెళ్ళు.
అక్కడ దాకా వెళ్ళిద్దా? అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళాలా?
నడుచుకున్నాను.
ఓకే ఓకే, thanks అన్న.
ఎంత దూరం నడవాలి అడుగు.
ఎంత దూరం నడవాలి?
కిలోమీటర్
కిలోమీటర్ నడవాలి. ఓకే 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 బాబాయ్, thank
పైన.
okay,
you. Okay okay, పోనీ పోనీ బా,
ఆయన ఏదో చెప్తుండ అవతల ఆయన. మన వాళ్ళు వెనకనే ఉన్నారా వెళ్ళిపోయారా?
వస్తారు వస్తారు.
సార్ ఉన్నారు వారు.
ఏంది రోడ్డు కరెక్ట్ కారు బట్టి అంతే ఉంది.
కరెక్ట్ కారు బట్టి ఎంత ఉంది రోడ్డు.
అదే
ఇంకో కారు.
అక్కడ దాకా వెళ్ళొచ్చు, అక్కడ నుంచి నడుచుకుంటూ ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళాలి.
ఇప్పుడు అటు నుంచి ఏమైనా కారు వస్తే ఏంటి పరిస్థితి, మన పరిస్థితి?
1 కిలోమీటర్ ఉంటుందంతా.
వెనక్కి వెళ్తాను.
ఇంకో కారు వస్తే ఇంక వెనక్కి పోవడం, ఇంకా అట్లా
అంతేనా?
అరే వీడియో పాస్ నేను ట్రెక్కింగ్ చేసే చూపిస్తా అని చెప్పరా.
వాళ్ళు వెనక్కి పోవాలి, లేకపోతే మనం వెనక్కి పోవాలి.
రోడ్డు చూసుకుంటూ రండి.
ఓ ఏడు తగులుతుందేమో. ఏంటది?
చుట్టూ పొలాలు, బాగుంది, బ్యూటిఫుల్ ప్లేస్, కొండలు.
ఇప్పుడు మన కొండ కిందకి వెళ్ళాలి. మామిడి చెట్టు
రోడ్డు అయితే ఇలా ఉంటుంది గాయస్, చిన్నగా రావాలి.
రాట్లా.
అబ్బా చిన్న చిన్న చిన్న.
ఇదిగోండి ఇక్కడ దాకా అయితే వచ్చేసేయాలి. ఇక్కడ నుంచి వెహికల్స్ వెళ్ళాం, మనం నడుచుకుంటూ వెళ్ళాలి. కొన్ని మీకు ల్యాండ్ మార్క్ చెప్తా. ఇక్కడ చింత చెట్లు ఉంటాయి ఇట్లాగా. ఇక్కడ నుంచి ఇగో ఇట్లా వెళ్ళిపోవాలంట, ఆ రూట్లో వెళ్ళిపోవాలి, ఆ కొండల సైడ్. ఇలా ఇటు నుంచి రూట్ నుంచి అలా వెళ్ళిపోవాలి వాటర్ ఫాల్స్కి వెళ్ళాలి. ఒక్కొక్కరు ఒక్కొక్కటి పట్టుకున్నారు, చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇంకో దేవాన్స్ హాయ్ చెప్తున్నాడు.
అరే దేవాంశ ముందులో. హలో, మేమైతే వాటర్ ఫాల్స్కి వచ్చాం. హాయ్.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు పట్టుకున్నారు.
మేమైతే
ఇక్కడ నుంచి ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి water falls కనబడేదాకా. నా రూటే వేరు.
చేస్తారు.
ఇక్కడ చిన్న కాలువలో వాటర్ వస్తుంది భలేగా.
మేమేదో కాళ్ళకి అంటుందని తెలుసు.
ఇదే వాటర్ ఫాల్.
ఇదిగోండి ఇక్కడ తామర పువ్వు ఉంది.
కోసానా? కావాలంటే కోస్తా.
ఇది చెరువు, లోతు ఉంటుంది, ఒక్కో చెరువు ఒక్కో లోతు ఉంటుంది.
లోతుంటాయి కనిపించవు. ఎందుకు
కొన్ని మధ్యలో దారిలా కొండలు రాళ్ళతో నిండి ఉంటుంది. చిన్నగా వెళ్ళాలి.
నేనా
ఇట్లా గుట్ట టైప్ ఉంటుంది అనమాట.
కోతులు అడిగినాయి అమ్మాయి.
ఇప్పుడు జాగ్రత్త.
ఇక్కడ దొక్కాడు.
నేను అందుకే భుజం మీద పెట్టుకుంటా.
అమ్మా అమ్మా, స్లోగా రండి, రాళ్ళున్నాయి. వచ్చేసి
ఇలా అడవిలో నుంచి కట్టెలు మోసుకుంటూ వచ్చుకుంటారు అనమాట. ఇంట్లో వంటలకు కానీ వాటికి కానీ కట్టెలే ఉంటాయి ఇక్కడ.
యా
అన్న ఇంకెంత దూరం అన్న water falls? హాఫ్ కిలోమీటరా?
కొద్ది దగ్గరే.
ఓకే, ఇక్కడ నుంచి ఇంకా హాఫ్ కిలోమీటర్ ఉంటుందంట. చూసుకొని నడవాలండి, రూటు చిన్నగా ఉంటుంది. ఇట్లా రాళ్ళు రప్పలతో కూడిపోయి ఉంటుంది, పెద్ద పెద్ద రాళ్ళు ఇట్లా.
దేవాంశ్ ముందు చూసేళ్ళు.
ముందు చూసే వెళ్తున్నాను నేను.
సీనరీ అయితే చాలా బాగుంది లొకేషన్. ఫోన్ సిగ్నల్స్ అయితే ఏమి ఉండవు ఇక్కడ, అసలు ఫోన్ సిగ్నల్స్ ఏమి ఉండవు, మొత్తం జీరో నెట్వర్క్.
మీరు అట్లే ఫోటో ఫోటో తీస్తూ తీస్తూ నెట్ మొత్తం అయిపోతుంది.
ఇక్కడ దాకా అయితే వచ్చాం. ఇక్కడ నుంచి జస్ట్ ఒక 20 మీటర్స్ ఉంటుంది వాటర్ ఫాల్స్.
జస్కా నీకే మత్తు మంది అంట.
అక్కడ వదిలేసి స్నానం చేసేటప్పుడు పండుకుండిపోద్ది, ఇంక వదిలేసి వచ్చేయడమే.
కొంచెం ఆయాసం వచ్చి మేము అందరం ఇట్లా రెస్ట్ తీసుకుంటున్నాం కొంచెం నించొని. అంటే కొంచెం మా వాళ్ళు ఇంకా వచ్చేవాళ్ళు ఉన్నారు, అందుకనే కొంచెం ఆగాం మేము కూడా.
ఏమి ఇయ్యాలి ఇదిగో నీకోసం పెద్ద కర్ర ఇటు పట్టుకోవడానికి.
వాటర్ బాటిల్స్, తినడానికి ఫుడ్ ఇవన్నీ తీసుకెళ్తున్నాం. మళ్ళీ అక్కడ ఏమి ఉండదు కదా, అందుకనే మేము అందరం తీసుకెళ్తున్నాం.
అగో ఆడుంది ఇంకా పెద్దది, అగో పెద్ద ముద్ద ఎత్తకొచ్చుకోపో.
ఇక్కడ దాకా అయితే చాలా కొంచెం ఒక 1 కిలోమీటర్ ఉంటుంది ఇక్కడ దాకా మేము వచ్చినందుకు.
పెద్ద మూత తెచ్చుకో, లేకపోతే నేనే హైట్ లేను, లేకపోతే ఒక దెబ్బ కాలుతుంది అంతే.
చాలా పేషెన్స్తో అయితే నడవాలి. కొండలు రాళ్ళు అంటే తెలిసిందే కదా మీకు, కొంచెం జాగ్రత్తగా నడవాలి.
మంచిగా చేస్తా కర్రని, మంచిగా చేస్తా ఇటు.
పిల్లలతో వచ్చేవాళ్ళు అయితే కొంచెం చిన్నపిల్లల్ని మంచిగా పట్టుకోవాలన్నమాట, వాళ్ళు తెలియకుండా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు కదా, అందుకు. చుట్టూ కొండలు, వాటర్ ఫాల్స్ పైనుంచి పారుతున్నాయి. ప్రజెంట్ అయితే ఇక మేము పైకి ఎక్కుతున్నాం. పైకి అలా ఎక్కాలి. ఈ పైనుంచి కిందకు వస్తున్నాయి ఇలాగా. ఇంకా మేము నడుస్తూనే ఉన్నాం. ట్రెక్కింగ్ అయితే జాగ్రత్త చేయాలి, కాలు స్లిప్ అవుతున్నాయి. మా దేవాంశ గాడికి ఆయాసం వచ్చి కూర్చున్నాడు.
నీకు వచ్చారా?
ట్రెక్కింగ్ అంటే అలాంటి ఇలాంటి ట్రెక్కింగ్ కాదు, కొంచెం అడ్వెంచర్ కింద ఉంటుంది. చాలా జాగ్రత్తగా రావాలి. ఇది ఇలా కొండల దారి మధ్యలో దాటుకుంటూ.
ఆ కనిపించేదే water falls. దగ్గరికి వచ్చేసాం. వాళ్ళందరూ water falls ఎంజాయ్ చేస్తున్నారు. మా అక్క కూర్చుండిపోయింది water falls దగ్గరికి వచ్చేసరికి. ఫైనల్లీ water falls దగ్గరికి మనం వచ్చేసాం ఫ్రెండ్స్.
వాచ్ తీలా వచ్చేసి
ఆన్లైన్ ఉంది ఇదిగోండి, ఇట్లా కొండల్లోంచి వస్తూ ఉంటుంది.
ఆఫ్ చేసి ఇప్పుడు ఎందుకు అక్కడ చూసేవాళ్ళు.
అలాంటి ఇలాంటి water falls కాదు. చూడండి, చూస్తుంటేనే కొంచెం భయంకరంగా ఉంటుంది. ఇట్లాగా కొండలు, నడవడానికి కొంచెం వీలు లేకుండా ఉంటుంది. ఇట్లాంటి ప్లేస్లో నుంచి నడుచుకుంటూ రావాలి. ఇలాగా ఈ కొండ ఎక్కాలి, నుంచి వెళ్తే అలా కనబడుతుంది water falls. ఇదిగోండి వాటర్, ఫైనల్లీ అదిగోండి water falls ఇలా పడతా ఉంటాయి. ఇదిగోండి గాయస్, ఫైనల్లీ మనం అనుకున్న వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసాం. నిజంగా ఎంత ట్రెక్కింగ్ అయితే చేసామో ఆ అలుపు సొలుపు ఈ water falls చూడగానే మాయమైపోయింది. చూడండి మీరు ఒక్కసారి ఎంత బ్యూటిఫుల్గా ఉంది water falls, అసలు చాలా బాగుంది. బా వాటర్ చూడండి, మీరే చూడండి ఎంత బ్యూటిఫుల్గా పడుతుందో, చాలా బాగుంది. ఇలా అయితే పడుతుంది. ఇదంతా స్నానం చేయొచ్చు మనం, ఒక స్విమ్మింగ్ పూల్ లాగా ఉంటుంది. మా తమ్ముడు పైకి ఎక్కుతున్నాడు. ఇదంతా చుట్టూ లొకేషన్, కొండల మధ్యలో చాలా బాగుంటది. Super super.
అవునా, అలా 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 అంతా ఒక వీడియో తీసి
ఎంజాయ్ చేస్తున్నాం.
ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం ఫుల్గా.
ఓయ్ గట్టిగా నల్లగా పట్టిందిగా water falls దగ్గర.
చాలా బాగున్నాయి water falls.
మబ్బు కూడా చాలా బాగా పట్టింది, గట్టిగా పడింది వర్షం కూడా, నల్లగా మూసేసింది.
అరే అది ఇంకోటి చెప్తున్నా, water falls చాలా బాగున్నాయి అని.
ఫ్రెండ్స్ మీరు ఎవరన్నా రావచ్చు ఫ్రెండ్స్ అని.
మీరు ఎప్పుడైనా రావాలంటే వర్షం పడేటప్పుడు రండి, మస్తు ఉంటది.
అరే
నేను వెనక్కి పోయి ఒకసారి ముందుకు వస్తా.
పడతా పడతా.
జాగ్రత్త.
వాటర్ ఫాల్స్కి వచ్చి అయితే గాయస్ మంచిగా అయితే ఎంజాయ్ చేసాం. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సూపర్ సూపర్గా ఎంజాయ్ చేశారు. మబ్బు కూడా చాలా బాగా పట్టేసింది, నల్లగా మూసింది చూడండి, మీరు గమనించండి. ఇదిగోండి వాటర్ ఫాల్స్ అయితే ఫైనల్ గా సూపర్ ఉన్నాయి. ఎవరైనా రావాలనుకుంటే బాగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా థ్రిల్లింగ్ గా ఉంటది, మంచి అడ్వెంచర్ ఉంది. వాటర్ ఫాల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ లా కూడా ఉంది. ఇందాక ముందే చెప్పాను కదా నేను, స్విమ్మింగ్ పూల్ లా కూడా పిల్లలు కానీ ఎవరైనా ఎంజాయ్ చేయడానికి బాగుంటది. అయితే మీరైతే ఫుడ్ తెచ్చుకోవాలి, ఫుడ్ వాటర్ తెచ్చుకోవాలి. మేము కూడా ఫుడ్ వాటర్ తెచ్చుకొని తినేసి మంచి ఎంజాయ్ చేస్తున్నాం. తిన్న తర్వాత కూడా బాగా ఆకలి అయిద్ది, ఇంకా అందరూ తినేసి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు దాకైతే బాగా ఎంజాయ్ చేసాం. ఇగో మా వాళ్ళు చేపలు కూడా పడుతున్నారు ఇక్కడ. ఇదిగోండి చున్నీలతో అలా అలా చేపలు పడుతున్నారు. అంటే అక్కడక్కడ ఉన్నాయి చేపలు కూడా. ఇదిగోండి చేపల కోసం ట్రై చేస్తున్నారు. మా వాళ్ళు అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఇదిగోండి మా అమ్మ బాగా చెప్తుంది, మా మమ్మీ.
నేను పట్టానా? నేను వచ్చానా?
ఇదిగోండి వాటర్ ఫాల్స్ అయితే వెనక.
అట్లా కాదు, కింద నుంచి రావాలి.
ఇదిగోండి చేపలు పడ్డాయి, చేపలు చేపలు. మా వాళ్ళు 2 చేపలు పడ్డాయి, 3 పడ్డాయి, 4.
మూడు మూడు నాలుగు నాలుగు.
ఇదిగోండి చేపలు.
కొంచెం నీళ్ళలో కొంచెం నీళ్ళలో.
కొంచెం వాటర్
డబ్బాలు నీళ్ళు పెట్టి
చచ్చిపోతాయి.
నాలుగు పడ్డాయి. కొరమేన్లు కొరమేన్లేనాయి.
చేత పట్టుకోండి కావాలితే
ఏది
పట్టుకో, పోతాయి, పట్టుకో.
దొరకవు నీటిలో వదిలితే అది పట్టుకో.
పైకాను పైకాను, అవి అక్కడ ఉంది, కొంచెం పైకాను పట్టుకో. ఏ చేపలు ఈ వెరైటీగా ఉన్నాయి?
భలే పట్టించింది. కింద నుంచి పోయేది కదా.
ఏ అసలు ఈ చేపలు నేను ఏడా చూడాల. తెల్ల చేపలు రే, తెల్ల చేపలే. చేతులు పట్టుకోరా బాబు.
ఏం కాదు వాళ్ళు
వెళ్ళిపోయింది.